Welcome back to our shop అండి, సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవన్నీ కూడా 3 to 6XL size. పర్సనల్గా నాకు వాట్సాప్ మెసేజ్లో ప్లీజ్ మేడం, నాకు 3XL, 4XL, 5XL కావాలి అన్న వాళ్ళ కోసం నేను ఇవన్నీ పెడుతున్నానండి. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్లో 3 పీస్ సెట్స్. చూడండి, ఇది వచ్చేసి చామంతి కలర్, చాలా బాగుంది. ఇదంతా 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా మీకు అంతా వైట్ థ్రెడ్తోను సీక్వెన్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి, చూడండి ఫ్రెండ్స్, మీకు ఎక్కడా కూడా ఇంచ్ గ్యాప్ లేకుండా చూడండి, బోర్డర్ కూడా చాలా బాగా హైలైట్ చేసి సైడ్లు కానీ ఇటు సైడ్ మధ్యలో మిడిల్లో కానీ ఇటు సైడ్ మొత్తం యోక్ పార్ట్ అంతా మీకు నెక్ చుట్టూ 3/4 హ్యాండ్స్ ప్రతి దానికి కూడా వర్క్తో చాలా బాగా హైలైట్ చేశారు. బోటం కూడా మీకు చూడండి వైట్ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇదిగోండి టై అండ్ డై దుప్పటాతో చూడండి ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి షిఫాన్ చున్నీతో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, లాంగ్ లుకింగ్లో చాలా అంటే చాలా బాగుంది కదా. వేసుకున్న వాళ్ళు కూడా సేమ్ అలానే ఉంటారు. ఇది వచ్చేసి మీకు కనకాంబరం కలర్ షేడ్ అండి, చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. యోక్ పార్ట్ దగ్గర నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా 3 to 5XL సైజులు అండి. మీకు కనకాంబరం కలర్ షేడ్లో కావాలన్నా 3 to 5XL ఉంటుంది, చామంతి కలర్ షేడ్లో కావాలన్నా 3 to 5XL ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ అంతా కూడా మీకు బీడ్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, నేను మీకు భుజాల షోల్డర్ కాడ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు మగ్గం వర్క్ని. యోక్ పార్ట్ కానీ మీకు మెడ చుట్టూ ఈ కిందంతా కూడా చాలా బాగా వైట్ బీడ్స్, గోల్డ్ బీడ్స్, కనకాంబరం కలర్ లైట్ బేబీ పింక్ షేడ్తో థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, ఇగోండి సైడ్ కట్టించాడు. అక్కడక్కడ ఇలాంటి బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు 3 to 5XL సైజులో ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. బాటమ్ కూడా సేమ్ కలర్తో ప్రొవైడ్ చేశాడండి. ఇది ఆర్గంజా డిజిటల్ చున్నీ అండి, ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్ డిజిటల్ ప్యాటర్న్లో. 3 to 5XL size only మీకు 1200 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోకండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
ఈ మోడల్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. యోక్ పార్ట్ అంతా కూడా ఒక జ్యువెలరీ వర్క్ లాగా ఎంత బాగా హైలైట్ చేశాడంటే చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్, మనకి లైట్ మస్టర్డ్ ఎల్లోతోనూ చిన్న చిన్న హనీ బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా నెక్ చుట్టూ కూడా చాలా బాగా హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ చివర చిన్న గోల్డ్ లేస్తో చాలా బాగా హైలైట్ చేశారు. నేను మీకు బటన్స్ కూడా కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగున్నాయో కదా. బటన్స్ని బటన్ కాదండి, జ్యువెలరీ బటన్ అంటే వాటికి కూడా బీడ్స్తోనూ చిన్న చిన్న ముత్యాలతోనూ చాలా బాగా హైలైట్ చేసి ఇగోండి 3/4 హ్యాండ్స్ ప్రొవైడ్ చేశాడు కదా. సైడ్ కట్టు విత్ లైనింగ్, లైనింగ్ కూడా చూడండి ఎంత మంచి క్వాలిటీ వేశారో. ఇది వచ్చేసి మజ్లిన్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు అక్కడక్కడ బీడ్స్ వర్క్తో కంటిన్యూ చేసి చూడండి ఎంత బాగుందో కదా టాప్ ఓవరాల్ లుక్. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చి మీకు ఇది కింద సేమ్ లేస్ కంటే కింద మీకు సేమ్ ఇదిగోండి బాటమ్, మీకు బాటమ్ ఎడ్జీలో కూడా మీకు హ్యాండ్ దగ్గర ఏ వర్క్ అయితే కంటిన్యూ చేశాడో ఆ వర్క్ కంటిన్యూ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, మీకు డిజిటల్ ఆర్గంజా చున్నీ టూ చూడండి, పట్టు వీవింగ్, ఇదంతా పోయేది ఏముండదు. బ్యాక్ తిప్పి చూస్తున్నాను, ఇదంతా పట్టు వీవింగ్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. 3 to 5 XL ఇలాంటి సైజెస్లో కూడా మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 1200 రూపాయలు మాత్రమేనండి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ని మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్లో మాత్రమే పాసిబుల్ ఉంటుందండి. మా షాప్ అని చెప్పటం కాదు కానీ చాలా కొత్త వెరైటీస్, ఎస్పెషల్లీ 3 to 5 XL, 6 XL వాళ్ళ వాడికి తెప్పించడంలో మా తర్వాత చూడండి ఎంత బాగుందో. మీకు నెక్ చుట్టూ కింద యోక్ పార్ట్కి కూడా చాలా బాగా హైలైట్ చేసి ఇవ్వడు మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్, వర్క్కి కూడా సీక్వెన్స్ వర్క్ని చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా చూడండి వర్క్ ఎంత బాగుందో. నిజంగా లాంగ్ లుకింగ్లోనే టాప్ ఇంత బాగుందంటే నిజంగా వేసుకున్న వాళ్ళు ఇంకా హైలైట్గా కనపడతారు. ఇదిగోండి ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్, ఎక్కడా గ్యాప్ లేదు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్తో నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్కి సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేసి చాలా బాగుంది. ఇదిగోండి ఫ్లవర్ చుట్టూ కూడా మీకు సీక్వెన్స్ వర్క్ కంటిన్యూ చేశాడు. మీకు చూడండి ఎక్కడా కూడా ఇంచ గ్యాప్ లేకుండా విత్ హ్యాండ్స్ కూడా చాలా బాగా హైలైట్ చేసి ఎంత బాగుందో చూడండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త మోడల్స్ వచ్చినప్పుడు, అందులో ప్లస్ సైజులు వచ్చినప్పుడు నిజంగా తర్వాత కావాలి అన్న దొరకని కొత్త కొత్త వెరైటీస్ పండక్కి తెప్పించాము. ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్యాంట్ కూడా ఎంత బాగా ఇచ్చాడో వర్క్. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కూడా నాకు బాగా నచ్చిన కలరు. ఇగోండి, మొత్తం కూడా జెరీ లైను టూ పక్కల వచ్చింది విత్ సీక్వెన్స్ వర్క్. చున్నీకి కూడా జెరీ లైన్స్ కానీ సీక్వెన్స్ వర్క్ కానీ ఎక్కడా గ్యాప్ లేకుండా ఇచ్చాడు. ఎంత బాగుందో కదా. ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చిన మోడల్. ప్లస్ సైజుల వాళ్ళు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. నేను చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ని చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి కలర్స్. క్లాత్ వచ్చి మజ్లిన్ ఫ్యాబ్రిక్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్. మీకు బ్లూ కలర్లో, మస్టర్డ్ ఎల్లోలో, రాణి పింక్లో, వైన్ కలర్లో ఏ కలర్ కావాలన్నా కూడా 3 to 5 XL ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 1200 రూపాయలు మాత్రమే. లైట్ లావెండర్ కలర్తో చాలా బాగా యోక్ పార్ట్ అంతా కానీ నెక్కు చుట్టూ కానీ చాలా బాగా హైలైట్ చేశాడు. కలర్ అయితేనే సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి మీకు యోక్ పార్ట్ అంతా కూడా బ్లాక్ బీడ్స్, గోల్డ్ బీడ్స్, చిన్న చిన్న వైట్ ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, నేను చూపిస్తాను. బటన్స్ కూడా మీకు చిన్న చిన్న బీడ్స్తో ఒక బటన్ లేయర్లో కుట్టాడు. చూడండి, 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మీకు లేస్ ప్రొవైడ్ చేశాడు. ఇదిగోండి, సైడ్ కట్ వస్తుంది, లైనింగ్ వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి ఎంత బాగుందో కదా. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా అంతే డిఫరెంట్ మోడల్లో కనపడతారు. కాంట్రాస్ట్లో మీకు బాటమ్ ప్రొవైడ్ చేశాడు. యోక్ పార్ట్ దగ్గర చూడండి, మీకు బ్లాక్ని ఎంత హైలైట్ చేశాడో సేమ్ మీకు బాటమ్ కూడా అదే ప్రొవైడ్ చేసి organza chunni with digital pattern అండి. సేమ్ బ్లాక్తోనూ లైట్ లావెండర్ కలర్తోనూ చాలా బాగా హైలైట్ చేసి ఇదిగోండి మొత్తం కూడా వీవింగే. చూడండి, లాంగ్ లుకింగ్లో ఒక టాప్ 3 పీస్ సెట్ చాలా బాగుంది కదా. ఆర్గంజా డిజిటల్ చున్నీ ఎవ్వరు మిస్ చేసుకోకండి. మోడల్స్ చాలా బాగున్నాయి. మోడల్ని కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నానండి మీకు వర్క్ అర్థమవటం కోసం. చాలా అంటే చాలా బాగుంది. భలే క్లాసీ ప్యాటర్న్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి మీకు 3 to 5 XL సైజులో ఉంది. ఓన్లీ మీకు 1200 రూపాయలు మాత్రమేనండి. బయట కంపేర్ చేస్తే మన దగ్గర చాలా తక్కువ రేట్లు. ఇవన్నీ కూడా మన ప్లస్ సైజులు వాళ్ళు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఇవే కనుక మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా మా పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ చెప్తాం. ఇవన్నీ కూడా ఇప్పుడు వస్తున్న ట్రెండీ డిజైన్స్, కొత్త మోడల్స్.
ఎవరు మిస్ చేసుకోకండి. రాణి పింక్ కలర్ అండి. నిజంగా ఈ కలర్ ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అయిద్దని నేను పదే పదే చెప్తాను. ఎందుకంటే ఆ కలర్కి రాణి అని పేరు వచ్చింది, అందుకేమో అనిపించింది. ఏ కలర్ వాళ్ళు వేసుకున్నా కూడా అంత బాగుంటారు. ఇదిగోండి, మీకు చూడండి, సీక్వెన్స్ వర్క్ ఎక్కడా కూడా ఇంచ గ్యాప్ లేకుండా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. మీకు 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా సేమ్ వర్క్ కంటిన్యూ చేసి, ఇగోండి లోపల లైనింగ్ కూడా చూడండి ఎంత మంచి క్వాలిటీ ఇచ్చారో. ఇది వచ్చేసి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వచ్చిందండి. నేనైతే క్లాత్లు కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కదా ఈ కలరు, చాలా అంటే చాలా బాగుంది. బాటమ్ కింద కూడా మీకు సేమ్ వర్క్ కంటిన్యూ చేసి చూడండి, చున్నీ కూడా విచిత్ర ఫ్యాబ్రిక్లోనే లెహరియా లైన్ లాగా చాలా బాగా ఇచ్చాడు. ఇదిగోండి, ఇవన్నీ కూడా చాలా కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ అండి. ఇది వచ్చేసి మీకు 3 to 5 XLలో ఉంది. ఈ కలర్ వచ్చేసి నెమల పింఛం బ్లూ కలర్ అండి. నెమల పింఛం బ్లూ కలర్కి రాణి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. యోక్ పార్ట్ అంతా కూడా మీకు బీడ్స్ వర్కు ప్లస్ రాణి కలర్ థ్రెడ్తోనూ వైట్ చిన్న చిన్న ముత్యాలతోనూ చాలా బాగా హైలైట్ చేసి మీకు షోల్డర్ దగ్గర కూడా చాలా బాగా వర్క్ హైలైట్ చేశాడు. 3/4 హ్యాండ్స్. ఇదిగోండి, ఇది కూడా మీకు విచిత్ర ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. ఇదిగోండి, సైడ్ కట్ ఇచ్చాడు మీకు. ఇదిగో చూడండి, అక్కడక్కడ బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మోడల్ అయితే చాలా బాగుంది. చూడండి, బాటమ్ కూడా సేమ్ కలర్తో ఇచ్చి, నేను చెప్పాను కదా రాణి కలర్ని కొంచెం ఇక్కడ హైలైట్ చేశాడు అని, సేమ్ అదే హైలైట్ చూడు ఎంత బాగుందో. సాఫ్ట్ ఆర్గంజాతో డిజిటల్ దుప్పటా అండి. ఇదిగోండి, సైడ్లో అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది దుప్పటా అయితే. 3 పీస్ సెట్స్ అండి, ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ కూడా 3 to 5 XL size. ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్ అండి. సింగిల్ పీస్ రేటు నేను ఇప్పుడు చెప్తున్నాను. ఇవే బల్క్గా కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు 3 to 5 XL size only 1200 రూపాయలు మాత్రమేనండి. ప్లస్ సైజులు వాళ్ళు ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ అయ్యిద్ది అంటే ఓకే, లేకపోతే ఇలాంటి ప్లస్ సైజులు దొరక్క చాలామంది మీ ఫ్రెండ్స్లో కానీ కొలీగ్స్లో కానీ ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.